హరి ఓం. శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు నామం 135వ నామం నిర్మలా. మూడు అక్షరాల నామం. మనం నమస్కరించుకునేటప్పుడు ఓం నిర్మలాయై నమః అని చెప్పుకోవాలి. ప్రపంచంలో ఏవైనా ఎప్పుడైనా వినియోగపడేవి మలినాలు కావు. వినియోగపడని వాటిని మాత్రమే మలినాలు అనాలి. దేన్నైనా తప్పించి మిగిలిన దాన్ని ఆనందిస్తున్నప్పుడు ఆ తప్పించిన దాన్ని మలినం అనవచ్చు. అలా తప్పించింది ఎప్పుడూ కూడా ఉపయోగపడింది అయితేనే దాన్ని మలినం అనాలి. ఉదాహరణకి మనం దీపం పెట్టామంటే దాని కింద మసి కనబడుతూ ఉంటుంది. ఈ మసిని మనం మలినం అనకూడదు. ఎందుకు అంటే కొన్ని కొన్ని మసులు కాటుక తయారు చేయడానికి కానీ బూట్ పాలిష్ తయారు చేయడానికి కానీ ఉపయోగపడతాయి. కాబట్టి దీన్ని మనం మలినం అనలేము. ఉపయోగించే విధానం తెలియనంత మాత్రాన అది మలినం కాదు. ఎప్పుడూ ఉపయోగపడకపోతే మాత్రమే మలినం అనాలి. బద్దలైపోయే గుణం ఘనస్థితిలో ఉన్న నీళ్లకు ఉంటుంది కానీ ద్రవస్థితిలో ఉన్న నీళ్ళకి ఉండదు. ఇలా స్థితిని బట్టి కొన్ని గుణాలు అవగుణాలు ఇంతకు మునుపు లేనివి రావచ్చు. అయితే ఈ అవగుణం ఉండడం వల్ల ప్రకృతిలో లాభంగా కూడా ఉంటుందని తెలుసుకోవాలి. గుణాలకు అవగుణాలకు స్థితులు పరిస్థితులే కారణం. సాధారణంగా ప్రపంచంలోని వారందరూ కూడా ఈ స్థితులకు పరిస్థితులకు ప్రభావితులే. కాబట్టి వాళ్ళకి గుణాలు మలినాలు ఉంటాయేమో అనిపిస్తుంది. కానీ ఈ రెండిటికి అతీతంగా ఈ అమ్మవారికి మలినాల ప్రసక్తే ఉండదు, లేదు. కేవలం శాస్త్రజ్ఞానమే ఉండి ఆత్మజ్ఞానం లేకపోయినా, లేదా ఆత్మజ్ఞానం మాత్రమే ఉండి శాస్త్రజ్ఞానం లేకపోయినా ప్రపంచంలో చాలా వాటికి అర్థాలు తెలియక మనకి అవగాహన కుదరదు. ఈ రెండు జ్ఞానాలు ఉన్నవారికి మాత్రమే సమన్వయం తెలిస్తే సృష్టి రహస్యాలు లోపరహితంగా స్పష్టమవుతాయి. అవగాహన పెరిగే కొద్దీ సృష్టిలో అవగుణాలు మలినాలు లేవని, అవన్నీ మనం కల్పించుకుంటేనే ఉన్నాయని, సమన్వయం కల్పించుకోలేకపోతేనే వస్తాయని తెలుసుకునే స్థితి వస్తుంది. ఆ స్థితి వచ్చినప్పుడు సృష్టి స్వరూపిణి అయినటువంటి అమ్మవారి యొక్క నిర్మల అన్న నామానికి అర్థం తెలిసి అవగాహన కుదిరి మనకి ఆనందం కలుగుతూ ఉంటుంది. ఈ మలినం జీవులకు వారి శరీరానికి మురికి రూపంలో, వారికి వారి బుద్ధికి జ్ఞాపకాల రూపంలో ఉంటుంది. శరీరానికి ఉన్న మురికిని స్నానంతోనూ, బుద్ధికి పట్టిన మలినాన్ని ఆధ్యాత్మిక జ్ఞానంతోనూ మనం శుద్ధి చేసుకోవాలి.
నిత్యం స్నానం చేస్తూ ఉన్నా బతికున్నంత వరకు మురికి అంటుతూనే ఉంటుంది. అలాగే శరీరంలో ఆత్మ ఉన్నంత వరకు కూడా మాయ కూడా వెంటాడుతూనే ఉంటుంది. అందుకే దైవనామస్మరణ, ధ్యానం ఎప్పుడూ కూడా మానకూడదు. నేను సాధన చేశాను, ఇంకా పరిశుద్ధంగా ఉన్నాను అని ఎవరికి వారు నిర్ణయం చేసుకుంటే ఆ నిర్ణయంలోనే అసలు మలిని చేరడం మొదలవుతుంది. శుభ్రపడి మంచి బట్టలు కట్టుకున్న మనకి ఎలా ఉంటామో అలాగే శుభ్రపడి మంచి స్థితికి చేరినటువంటి మనసుకు బుద్ధిని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఎందుకంటే తెల్లటి వస్త్రానికి త్వరగా మురికంటుతుంది. అలాగే మొదటి స్థానంలో నిలబడడానికి చేసే ప్రయత్నం కన్నా ఆ స్థానం కోల్పోకుండా ఉండడానికి మనం పడే కష్టం ఎక్కువ అవుతుంది. మాయని జయించాము అనుకున్న వారు పూర్తిగా మాయలోనే బతుకుతున్నారని తెలుసుకోవాలి. ఎందుకంటే జీవితంలో చూస్తున్నది, చేస్తున్నది అంతా మాయ. అందులోనే జీవిస్తూ దానికి లోను కాకుండా జీవించినంత కాలం సాధనతో మనం జాగ్రత్త పడాల్సిందే. అది జయించిన నాడు, మలినం బుద్ధికి వదిలిన నాడు దేహాభిమానం వదిలిపోతుంది. ఆశా వ్యామోహం, కోపం అన్నీ కూడా నశించిపోతాయి. శుద్ధి అశుద్ధి అన్న భేదం, ఆడవాళ్ళు మగవాళ్ళు అన్న తేడా వాళ్ళకి తెలియదు. ఈ తేడాని గమనిస్తున్నంతకాలం మాయలోనే ఉన్నాం, మలినంతోనే ఉన్నామని మనం తెలుసుకోవాలి. అమ్మ ఏ మలినం లేనిది, నిర్మల. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.